ఒక చిన్న గ్రామంలో Arun అనే 10 సంవత్సరాల పిల్లవాడు ఉండేవాడు. ఆ వయసులోనే పుస్తకాలను అమితంగా ప్రేమించేవాడు. ఓ రోజు పాత లైబ్రరీలో ఓ వింతైన నీలం వెలుగు విడుదల చేస్తున్న పుస్తకం కనిపించింది. పుస్తకం మీద ఎవరూ చదవని శ్లోకాలు కనిపించాయి. పుస్తకం పేజీలు తిప్పుతుండగానే ఓ వింతైన శబ్దం వినిపించింది. వెనుక ఉన్న గోడ అద్దంలా మారి ఓ మాయల ద్వారం బయటపడింది. ఆ ద్వారం వెనుక నుండి వెచ్చని కాంతి వెలువడుతుంది. Arun ఆ ద్వారం గుండా అడుగు పెట్టగానే ఓ మాయా అడవిలోకి ప్రవేశించాడు. అక్కడ చెట్లు మాట్లాడుతున్నాయి. నదిలో నక్షత్రాలు ఈదుతున్నాయి. ఎగిరే చేపలు ఆకాశంలో తేలుతున్నాయి. అడవిలో Arun ఒక బాలికను కలుసుకున్నాడు. ఆమె పేరు Bindu. ఆమె చంద్రబిందు జాతికి చెందిన మాయా బాలిక. ఆమె గ్రామం చీకటి మాంత్రికుడి కారణంగా ప్రమాదంలో ఉందని తెలిపింది. మాయాలోకాన్ని చీకటి మాంత్రికుడు అల్ట్రాక్రోస్ కబళించేందుకు చూస్తున్నాడు. అతని శక్తి నలుపు మేఘాల్లో దాగుంది. మాయాలోకం మెల్లగా చీకటితో నిండిపోతుంది. Bindu Arunతో కలిసి తూర్పు కొండలలో దాగి ఉన్న గ్లిమ్మర్ క్రిస్టల్ కోసం వెళుతుంది. అది ఒక శక్తివంతమైన శుద్ధ కాంతి వనరు. ప్రేమ, ధైర్యం ఉన్నవారికే అది వెలుగుతుంది. అల్ట్రాక్రోస్ను Arun గ్లిమ్మర్ క్రిస్టల్ సహాయంతో ఎదిరించాడు. కాంతి అగ్ని వలె వెలుగుతుండగా చీకటి వెనక్కి తగ్గింది. ప్రేమతో కూడిన ధైర్యమే చివరికి విజయం సాధించింది. Arun తిరిగి తన గ్రామానికి వచ్చాడు. ఇప్పుడు అతను ఒక కథ చెప్పేవాడు, మాయాలోకాన్ని చూసినవాడిగా, ఒక మారిన మనిషిగా. నీతి: ఈ కథలో చిన్నారి తెలివైన బాలుడు మాయా ప్రపంచంలో గొప్ప సాహసాన్ని చేసి నిజమైన మాయాశక్తులు ధైర్యం, సత్యం, దయలోనే ఉంటాయని గ్రహించాడు. ఈ శక్తులే చీకటిని ప్రాలదోరుతాయి.